Warangal జాతీయ ప్రధాన రహదారిపై ఆర్టీసీ బస్సుకు పెను ప్రమాదం తప్పింది. హుజూరాబాద్ నుండి హనంకొండ వెళ్తున్న ఆర్టీసీ బస్సు వెనక టైర్లు ఊడిపోవడంతో ప్రమాదం జరిగింది. బస్సులో 80 మంది ప్రయాణికులుండగా పలువురు ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి. 55 మంది ప్రయాణించాల్సిన బస్సులో 80 మంది ప్రయాణించారు. బస్సు ఓవర్లోడ్ కావడంతో బస్సు చక్రాలు ఊడి పంట పొలాల్లో పడిపోయాయి. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. కరీంనగర్ వరంగల్ జాతీయ ప్రధాన రహదారిపై ఆర్టీసీ బస్సుకు పెను ప్రమాదం తప్పింది. హుజూరాబాద్ నుండి హనంకొండ వెళ్తున్న ఆర్టీసీ బస్సు వెనక టైర్లు ఊడిపోవడంతో ప్రమాదం జరిగింది. బస్సులో 80 మంది ప్రయాణికులుండగా పలువురు ప్రయాణికులకు స్వల్ప గాయాలయ్యాయి. 55 మంది ప్రయాణించాల్సిన బస్సులో 80 మంది ప్రయాణించారు. బస్సు ఓవర్లోడ్ కావడంతో బస్సు చక్రాలు ఊడి పంట పొలాల్లో పడిపోయాయి. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణనష్టం జరగలేదు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి తిరుపతి అందిస్తారు. తిరుపతి, చెప్పండి.
యామిని, కరీంనగర్ వరంగల్ జాతీయ ప్రధాన రహదారిపై ఆర్టీసీ బస్సు పెను ప్రమాదం తప్పిందని చెప్పుకోవాలి. హుజురాబాద్ నుండి హన్మకొండ వైపు వెళ్తున్నటువంటి ఆర్టీసీ బస్సు వెనుక టైరు ఊడిపోవడంతో ఒక్కసారిగా బస్సు టైర్ లేకుండా ముందుకు దూసుకెళ్లినటువంటి పరిస్థితి. బస్సులో 80 మంది ప్రయాణికులు ఉన్నారు. అందులో కొంతమందికి స్వల్ప గాయాలైనట్టు కూడా తెలుస్తుంది. ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. పెను ప్రమాదం మాత్రమే తప్పిందంటూ కూడా ఆర్టీసీ అధికారులు కావచ్చు, బస్సులో ప్రయాణిస్తున్న వారంతా కూడా ఊపిరి పీల్చినటువంటి పరిస్థితి. 55 మంది ప్రయాణించాల్సినటువంటి బస్సులో 80 మంది పైగా ప్రయాణిస్తున్నటువంటి ఆరోపణలు కూడా వినిపించినటువంటి పరిస్థితి. ఓవర్లోడ్ తో వెళ్తున్న కారణంగానే టైరు ఊడిపోయిందంటూ కూడా కొంతమంది కావచ్చు, బస్సులో ప్రయాణించిన వారంతా కూడా ఆరోపిస్తున్న పరిస్థితి. కానీ అటువంటిది ఏం కాదు, బస్సు వేరే ఇతర కొంచెం లోపం కావచ్చు, ఇతర లోపం వల్లనే బస్సు టైరు ఊడిపోయింది. కానీ ఎక్కువ మంది ఉండడం కావచ్చు, ఓవర్లోడ్ తో అటువంటి జరగలేదు కూడా ఆర్టీసీ అధికారులు చెప్పినటువంటి పరిస్థితి. మొత్తానికైతే కరీంనగర్ వరంగల్ జాతీయ ప్రధాన రహదారిపై ఆర్టీసీ టైర్ ఊడిపోవడం, బస్సు ఒక్కసారిగా టైర్ లేకుండా దూసుకెళ్లడం, ప్రయాణికులంతా భయాందోళనకు గురైనటువంటి పరిస్థితి కనిపించింది. Yamini.
Right, thank you. Right, thank you.
99748 9.